హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. ఇగండి కనిపిస్తున్నాయి కదా కాకరకాయలు అండి, చేదు కాకరకాయలు ఎంత బాగా పెరిగాయి చూసారా. నాకు కాయలు ఉంచట్లేదండి ఈసారి మాత్రం నేనే ముందు వచ్చాను. అంటే ఇప్పుడు మా ఇద్దరం కలిసి వచ్చేవారు, ఇప్పుడు నేను మామూలుగా వస్తానండి, కనీసం కోసుకుందాం అనేసి. ఇవి ఇలాగ ఉంచట్లేదు, ఎవరొకరు కోసుకుంటారు. ఈసారి అయితే నా కోసమే ఉన్నాయండి కాకరకాయలు, బాగున్నాయండి. ఇక చూసారా ఎంత ఉన్నాయో. ఇవి సైడ్ పెడతా. పచ్చిమిర్చి కూడా ఉన్నాయి, నేను కొన్ని పాదులు పెట్టాను, అవి కూడా మీకు చూపిస్తాను. ఇవి ఇంకా పెద్దవి అవుతాయి, కానీ ఎప్పుడో ఒకసారి 10 రోజులకి 15 రోజులకి ఒకసారి వస్తాను. ఇంకా అప్పటికైతే మనకి ఏముంటాయండి, కనీసం విత్తనాలకు ఉంచుతారంటే అలా కూడా ఉంచట్లేదు. చూస్తాను. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది. బయట చూడండి, పాదు బాగా వచ్చిందండి. తులసి మొక్క ఉండేది ఇక్కడ, ఇంతకుముందు చూపించాను కదా. చూద్దాం, చిన్న చిన్నవి ఉంటాయి, ఇంకా పింజలు ఉన్నాయండి. ఇవిగో ఇవి పెరుగుతాయి. ఇవి చాలా పెద్దవి అవుతాయండి. చూసారా ఎంత కాయ ఉందో, బాగుంది కదా. ఇవి కాకరకాయలు సైడ్ పెట్టేస్తాను. ఇప్పుడు మిర్చి చూపిస్తాను. చూసారా ఎంత లావు అయిందో, ఈ సైజ్ అండి కాయలు ఇలా పెరుగుతాయి, మిగతాయి కూడా పెరుగుతాయి. చూసారా 4 ఎలాగున్నాయో, ఈ 5 కూడా అలా పెరుగుతాయి. కానీ ఇవి లేతగా ఉంటాయి, ఇవి కొంచెం ఎక్కువ ఉంటాయి అండి లోన. అలాగని ముగ్గిపోయి ఉండదు, బాగానే ఉంటుంది. మిర్చి ఉంది, కొన్ని పాదులు పెట్టుకున్నవి మీకు చూపిస్తాను. ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా పచ్చిమిర్చి అండి, పాత మొక్కవి. అప్పుడు కాపు తక్కువ వచ్చింది ఈ లైన్లో ఉన్నవి. ఇవన్నీ బాగా కాసాయి, మొక్కలు ఓడిపోయి కూడా. మీకు చెప్పారు కదా ఎంత కాపు వచ్చేదో, మీకు కూడా చూపించేదాన్ని వీడియోలలో. నేను కోసేది తక్కువ, చెట్లు ఉంచేసేది ఎక్కువ. చిన్న పింజాన్ని వదిలేస్తే అందరూ కోసుకునేవారు, అది మీకు కూడా తెలుసు. కనీసం వారానికి 2 కేజీలైనా వచ్చాయి, అంత ఎక్కువ వచ్చాయి. ఈసారి కోపం వచ్చి నేను మొక్కలు కూడా పెట్టలేదండి. 2 కేజీలు వచ్చాయి కదా మొక్కలు పెట్టలేదు అంటున్నేటి మీరు అనుకుంటారు. ఎందుకంటే నేను పెట్టిన మొక్కలు కాపు వచ్చాక నేను కోద్దాం అనుకునేసరికి బయట వాళ్ళు కోసేసేవారు, ఇక్కడ గోడ అది లేకుండా ఉండడం వల్ల. దానివల్ల ఇంకా అంత కష్టపడి అప్పుడప్పుడు వారం వారం వచ్చి వాటరింగ్ చేసుకుని గత్తం అది వేసి వాటిని బాగా చూసుకునేసరికి మనకు లాభం ఏమీ లేదు, ఉపయోగం. అందుకని ఇంకా పెట్టలేదు. ఇవి పాత మొక్కలే కొన్ని.
ఇక్కడ మొక్క ఉంది, ఇందులో కొన్ని లేతగానే ఉన్నాయి, అయినా కోస్తున్నాను. ఇంతకుముందు కూడా అన్నాను కదా బాగుంటాయి అని మిరపకాయలు. కండ చీమలు ఉన్నాయండి, ఎర్ర చీమలు కరిసేస్తున్నాయి. ఇంకండి ఇక్కడ విత్తనాలు పెట్టాను. ఇవి బీర గింజలండి, హైబ్రిడ్, నార్మల్ నాటు అన్నీ పెట్టానండి గింజలు. అది వంగ మొక్క ఉడిసాను, ఇవి కూడా అవేనండి. ఇది ఆనపకాయ, ఇది ఆగాకరికి అప్పుడే వేసింది, మళ్ళీ చిగురించింది. ఓ ఒకటి వచ్చిందండి. ఈసారి ఏం కట్టలే, తాడులు అయ్యి అలాగే ఉంచేసాను. ఇవి పాలినేషన్ ఇదంతా అయ్యాయండి, నేను చేయలేదు. ఈసారి చూడాలి కాస్తుంది కాయదు. ఇంతకుముందు కాయలేదు, ఈసారి మొక్కలు పెట్టాను కదా కాసే అవకాశం ఉందండి. ఎందుకంటే పాలినేషన్ మనం చేయకపోయినా అవుతుందండి. పక్కన మిగతా మొక్కలు ఉన్నాయి కదా, కాయలు పెద్దవి అవుతాయి, కానీ మనం వచ్చేసరికి ముగ్గిపోతాయి లేదా ఉండవు. ఇగో కనిపిస్తున్నాయి కదా మీకు ఆగాకరయ్య. రెండు కాయలు వచ్చాయి, ఇంకేమైనా ఉన్నాయో చూసుకోవాలి, తర్వాత చూసుకుంటాం. ఇవిగోండి ఇంక ఇక్కడ కనిపిస్తాను కదా, పాలినేషన్ అయ్యాయండి కాయలు. నేను పెట్టుకున్న మొక్కలు మీకు చూపిస్తానండి. మొక్కలు ఉన్నాయి చూపిస్తాను. వేసాను తీసుకొచ్చి అక్కడ గాజువాక నుంచి. బొప్పాయి అండి, ఇది హైబ్రిడ్ ఉడిసాను. ఇది బీర, ఇది వంగ మొక్కలు. ఇవండి వంగ మొక్కలు ఉడిసాను. వేసి కనీసం వారం కూడా అవ్వదు, ఒక 5 రోజులు అవుతుంది. ఇవి బీరే, ఇది బొప్పాయి ఉడిసాను. ఈ మామిడి మొక్క పాతది ఎంతముందు వేసింది. ఇవి ఏవేనండి బొప్పాయి, బీరకాయ. మీకు ఇంకోటి చూపించాలి. చీమదుంపలు తెచ్చి ఉడిసానండి. ఇవిగోండి నాటేసాయి, వర్షాలు పడుతున్నాయి కదా అందుకే చిగురించేయండి. ఇది ఆనపకాయ, ఇది చీమదుంప అండి. గడ్డి చూసారా ఎలా వస్తుంది, ఇదంతా గడ్డేనండి. మళ్ళీ వచ్చినప్పుడు తీయాలి, లేదా ఇప్పుడే పీకేయాలి, గడ్డి తీసేయాలి. ఇవి చీమదుంపలు చూడ, ఆకు కూడా సైజు బాగా పెరిగిందండి, అంటే మొక్క పెరుగుతుందండి. మనం వాటరింగ్ చేయవసరం లేదు. ఇవి బొప్పాయి, చీమదుంప, వంకాయ. అవి బొప్పాయి అండి, ఉడిసాను రెండు మొక్కలు. మిర్చి పింజలు ఉన్నాయండి చిన్న చిన్నవి, ఆకు ముడుతున్నా సరే చిన్న చిన్న కాపు వచ్చిందండి. ఇవి చూడండి, వేయండి వచ్చిన మిర్చి చిన్న చిన్న బోల్డ్ ఉన్నాయి, ఉంచేసాను. మీకు కనిపిస్తానే లేదో నాకైతే ఇక్కడ కనిపిస్తున్నాయండి. ఓకే అండి, బాయ్, ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.